కుళ్ళుబో చేష్టాలు చేసి మీ అమ్మా నాన్నకేమో మొత్తం సప్లై చేసుకుంటా అత్తమ్మ వాళ్ళు నోరు కొట్టావా, నీకు నేను గట్టిగా చెప్తున్నా, నీకు నీకు అల్యూమినియం బేషన్ ఖాయం. అటు పక్క కుక్క, ఈ పక్క నువ్వు. యాడికి పోదు ప్రపంచం, ఆడికి పోయింది జీవితం, ఆడికి పోయింది. గిర్ర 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 తిరిగి ఆడికే వచ్చింది. మా నాన్న చాలాసార్లు చెప్పాడు, రేయ్ జాగ్రత్త, తాతకు పెట్టిన తరతరాలు తప్పదురు. కొంతమంది బాగా పొంగులో ఉంటారు కదా, లెక్క చేయరు లెక్క చేయరు, చేయెత్తి కొడతా ఉంటారు, ఎగబడతా ఉంటారు, గందరగోళం చేస్తారు. తప్పు. నీ జవసత్వాలు బాగున్నా, నీ శరీరంలో సత్తువున్న తొందరపడి నోరు జారటం కానీ చేయి జారటం కానీ చెయ్యరాదు. వాళ్ళు పెద్దోళ్ళు, బీపీ షుగర్లు దరిద్రాలు ఉంటాయి వాళ్ళకి పాపం, బలహీనతలు. ఏదో కోపతాపన ఉండబాట్లేక ఒక మాట అంటే.